చేయి, ఇందరికీ అభయములిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి, ఇందరికీ అభయములిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి, ఇందరికీ అభయం.
అందరికీ అభయాన్ని ప్రసాదించేటువంటి అమృత హస్తంతో కూడినటువంటి స్వామి ఆ దేవదేవుడు సుదర్శన చక్రాన్ని చేతిలో ధరించాడంటే భక్తులకు అభయప్రదానమే. గంగాది తీర్థజనక పాదపద్మం సుతారకం శంఖచక్రాభయకరం శ్రీనివాసం భజే నిశం ఆదిత్య పురాణం చెప్తారు. అదిగో అంగరంగ వైభవంగా ఆ సుదర్శన పెరుమాళ్ళు, ఆ చక్రత్తాళ్వార్ అర్చక స్వాములు చక్కగా ఆ స్వామికి ప్రతిరూపమా ఓ చక్రమా స్వాగతం అన్నట్లుగా తీసుకొని వస్తూ ఉన్నారు. ఈ స్వామి పుష్కరిణి సరస్వతీ నది తపస్సు చేసి దీనిలో సర్వదేవతలు సర్వ ఋషులు మహర్షులకు మాన్యత కలగాలి. ఈ స్వామి పుష్కరిణి మార్గశిర శుద్ధ ద్వాదశి తీర్థముక్కోటి అన్నారు. ఆ రోజు గంగాది సర్వతీర్థ జలాలు కూడా ఇక్కడ ఆవహిస్తాయి, మూడున్నర కోట్ల తీర్థాలు అని. అందుకనే స్వామిత్వాన్ని పొందుతోంది కాబట్టి ఇది స్వామి పుష్కరిణి, సర్వనదులకు స్వామిత్వం కలిగి ఉంటుంది. అందువలనే ఇక్కడనే ఆ బ్రహ్మాది దేవతలు, శంఖన మహారాజు వీరంతా తపస్సు చేశారని వస్తుంది. అలాంటి ప్రకృతి సిద్ధమైనటువంటి పరమ పావనమైనటువంటి ఈ స్వామి పుష్కరిణిలో తొమ్మిది తీర్థాలు ఉన్నాయి. ఇంద్రతీర్థం, అగ్నితీర్థం, ఇలాగా తొమ్మిది తీర్థాలతో మిశ్రితమైనటువంటిది, మూడున్నర కోట్ల తీర్థాలతో కలిసినటువంటి ఈ పరమపావనమైనటువంటి స్వామి పుష్కరిణి తీరంలో అదిగో ఆ జలరూపంలో ఉన్నటువంటి నారాయణుడు, ఆ జలస్వరూపుడు. నారములు అనంటే జలము, నీరు అని, జీవులు అని, అయనమంటే స్థానం, జలములే స్థానముగా కలిగినటువంటి వాడు నారాయణుడు. అదిగో ఆ జలరూపి అయినటువంటి నారాయణుడు చక్రరూపి అయినటువంటి ఆ స్వరూపం.
సహస్రాక్ష సహస్రపాద్ సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుషజేవేదగో సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వస్యేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతోధ్యాయాగుశ్చ పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వౌదయీత్ పురుషః పాదోऽస్యేహ భవాత్ పునః తతో విశ్వం వ్యక్రామత్ శాసనానశనే అభి తస్మాత్ విరాడజాయత విరాజోధిపురుషః స జాతోऽత్యరిచ్యత పశ్చాద్భూమిమథో పురః యత్పురుషేణ హవిషా దేవాయజ్ఞమతన్వత వసంతోऽస్యాసీదాజ్యం గ్రీష్మ ఇద్మः శరద్ధవిः సప్తాస్యాసన్ పరిధజः త్రిసప్త సమిధः కృతాः దేవాయద్యజ్ఞం తన్వానాः అబధ్రన్ పురుషం తై యజ్ఞం బర్హిషి ప్రోక్షన్నో పురుషం జాతమగ్రతः తేన దేవాయజంత సాధ్యార్షయశ్చ ये తస్మాత్ యజ్ఞాత్ సర్వ సంభృతం వృషదాజ్యం పశోగస్తాగుశ్చక్రే వాజవ్యాను ఆరణ్యాన్ గ్రామ్యాశ్చ ये తస్మాత్ యజ్ఞాత్ సర్వ రజస్సామాని జజ్ఞిరే ఛందాగోసి జజ్ఞిరే తస్మాత్ యజుస్తస్మాదజాయత తస్మాదశ్వాజాయంత ఏకే చ భజ గావో జజ్ఞిరే తస్మాత్ తస్మాచ్చాతా జావజః యత్పురుషం యదధుః కతిధావ్య ముఖం కిమస్య కౌ బాహు కావౌరూపాదావుచ్యేతే బ్రాహ్మణోऽస్య ముఖమాసి బాహోరాజన్యः కృతः ఊరో తదస్య జద్వైశ్యः పద్భ్యాగో శూద్రాజ చంద్రమా మనసో జాతः చక్షుः సూర్యో జాయ ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయుర్జాయత నాభ్యాసీదంతరిక్షం శీర్ష్ణోద్యౌ పద్భ్యాం భూమిర్దిశశ్రోత్ర తథా లోకాగమ్మ కల్పయన్ వేదాహమేతం పురుషం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య నామాని కృత్వాభివదను యదా ते धाता पुरस्ताद्यमुदा చక్రః ప్రవిద్వాన్ ప్రతిషష్టదస్రः తమేవం విద్వానమృతజిహ భవతి నాన్యః పంథా అజనాయ విద్యతే. యజ్ఞేన యజ్ఞమయజంత తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ ते హనాకం మహిమానః సచంతే యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః. అద్భ్యः సంభూతः పృథివ్యైరసాచ్చ విశ్వకర్మణः సమవర్త తస్య త్వష్టా విదధద్రూపమేది తత్పురుషస్య విశ్వమాజానమగ్రే.
చక్రమా హరి చక్రమా చక్రమా హరి చక్రమా, వక్రమైన ధనుజుల వక్కలించవో చక్రమా హరి చక్రమా చక్రమా హరి చక్రమా, వక్రమైన ధనుజుల వక్కలించవో చక్రమా హరి చక్రమా చక్రమా హరి చక్రమా. చుట్టి చుట్టి పాతాళము చొచ్చి చుట్టి చుట్టి.